అందరూ నమస్తే అండి. ఇవాళ మనం చేయబోయే వీడియో జిగ్జాగ్ మిషన్ అండి. ఈ జిగ్జాగ్ మిషన్ టైట్ అయితే ఎలా చేసుకోవాలి? చాలా జనరల్గా మనం వాడుకునేటప్పుడు, కుడుతున్నప్పుడు మనకి ఏంటంటే మిషన్ స్టక్ అవ్వడం అనేది జరుగుతుందండి. ఇది చూడండి, ఇక్కడ వీల్ అనేది చాలా స్టక్ అయిపోయిందండి, తిరగటం లేదు. ఇలా ఇది తిరగని దాని గురించే మన వీడియో అండి. ఇప్పుడు ఎలా చేద్దాము ఈ వీడియోని చూడండి. చూడండి, స్టక్ అయినప్పుడు ఫస్ట్ మనం చేయాల్సిందల్లా ఫస్ట్ ఏంటంటే అండి, ఇక్కడ చూడండి, ఒక్కోసారి ఇక్కడ క్లాత్ ఇరుక్కుంటుందండి. ఈ మిషన్లో ఇలా క్లాత్ ఇరుక్కుని వీలు కదలటం లేదు చూడండి, ఫుల్ స్టక్ అయిపోయింది, అస్సలు కదలటం లేదు. ఇక్కడ చూడండి, ఒక్కోసారి ఏంటంటే ఈ నీళ్ళ కింద దిగి ఉంటుందండి. ఈ పాదం అనేది కూడా మనకి క్లాత్ అనేది ఇక్కడ ఇరుక్కొని ఉంటుందండి. ఇలా ఇరుక్కున్నప్పుడు కూడా మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఫస్ట్ మనం చేయాల్సిన చిన్న స్క్రూ తీసుకొని ఈ నీడిల్ అనేది లూజ్ చేసేసేయండి. ఫస్ట్ నీడిల్ లూజ్ చేసిన తర్వాత ఈ నీడిల్ అనేది ఒక్కోసారి కిందకు వస్తుంది లేదా రాదు. రాకపోయినా పర్లేదండి, వదిలేసేయండి. ఈ పాదం కూడా తీసేసుకుని పూర్తిగా పాదం తీసేసేయండి. ఈ నట్టు తీసి పాదం తీసేసేయండి. తీసిన తర్వాత ఒక కటింగ్ బ్లేడ్లో ఇలాంటి చిన్న దాంతో తీసుకొని చిన్న దాంతో తీసుకోవచ్చండి. ఈ నట్టు అనేది లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ సూదిని ఇలా ఏదన్నా చిన్న కటింగ్ బ్లేడ్తో పెట్టుకొని ఇలా లాగేసేయండి, వచ్చేస్తుంది. ఒక్కోసారి లాగినా రాకపోయినా ఇబ్బంది ఏం లేదండి. నీరు ఇలా ఇరిగినా ఏమీ కాదండి. ఇది చూడండి, నీడిల్ వచ్చేసింది. ఈ నీడిల్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ పాదము ఏదైనా క్లాత్ ఇరుక్కున్నప్పుడు మాత్రమే ఈ పాదం అయితే తీసుకోవాలి, లేకపోతే అవసరం ఉండదండి. ఈ పాదం తీసుకున్నాక ఈ స్క్రూడ్రైవర్ తీసుకొని ఇటు పక్క నట్టు ఇటు పక్క నట్టు ఉంటుందండి. రెండు నట్లు ఉంటాయి, ఇటు ఒకటి ఇటు ఒకటి ఉంటుందండి. ఈ రెండు నట్లు కూడా తీసుకోండి. ఈ రెండు నట్లు తీసుకుంటే చాలా ఈజీగా మనం క్లాత్ అనేది ఇరుక్కున్నది కూడా తీసుకోవచ్చండి. ఇలా ఈ క్లాత్ అనేది ఇరుక్కున్నది తీసుకోవచ్చు. ఇక్కడ ఇరుక్కుంటుందండి. ఈ ప్లేట్ మధ్యలో ఇరుక్కున్నా కూడా ఈ ప్లేట్ మధ్యలో లాగితే వచ్చేస్తుందండి. ఇలా క్లాత్ ఇరుక్కుంటే తీసుకోవచ్చు. ఇక రెండు మనకు దారం ఇరుక్కున్నది కదండి. దారం ఇరుక్కున్నప్పుడు తీసుకునే విధానం అండి. దారం ఇరుక్కోవాలంటే చూడండి, ఇక్కడ మిషన్ ఇలా ఈ పొజిషన్లో పైకి ఉంచుకోండి. మిషన్ ఎప్పుడు కూడా ఇలా ఉంచుకున్న తర్వాత ఈ బాబిన్ అనేది ఇలా తీసేసుకోండి. మామూలుగా బాబిన్ ఎలా తీస్తామో అలా తీసుకొని చూడండి, మన దారం అంతా ఇక్కడ లోపలంతా ఇరుక్కుపోయింది కదా, లోపలికల్లా ఇరుక్కుపోయింది, ఇదంతా లోపలంతా ఇరుక్కుపోయింది కదండి. దీన్ని తీసుకునే విధానం చూడండి. ఫస్ట్ మనం ఇక్కడ ఒక స్క్రూ ఉంటుంది చూడండి. ఫస్ట్ ఈ స్క్రూ ఉంది, ఈ స్క్రూ తీయండి. ఈ స్క్రూ తీసిన తర్వాత ఇలా మనకి ఈ నట్ అనేది చిన్నగా తీసేస్తే వచ్చేస్తుందండి. పెద్ద టైట్ ఏమి ఉండదండి, చాలా ఈజీగా వస్తుంది. ఇలా నట్టు తీసుకోండి, ఈ రెండు ఇలా వస్తుందండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది అనేది ఏంటంటే మనకు దారం ఇరుక్కున్నప్పుడు మనకు అది తీటాకి రాదండి, తీటాకి రాదు.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హోల్ కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఒక హోల్ పెట్టుకొని ఇదిగోండి ఈ సపోర్ట్లో ఇలా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తిరిగిద్ది మిషన్, లోపల తిరగదు కదా. ఇదిగోండి ఇలా ఒక చిన్న స్క్రూ పెట్టుకొని ఇలా సింపుల్గా అనుకుంటే మనకి ఇరుక్కున్న దారం మొత్తం కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడ ఎక్స్ట్రాగా ఇంకా పీసెస్ ఉన్నా కూడా ఇదిగోండి ఇవన్నీ ఇలా తీసేసేయండి. ఇలా తీసేసి ఇది ఎప్పుడు కూడా ఈ లోపలిది మిషన్తో పాటు తిరగకూడదండి. ఇలా లోపల మన చేతితో తిప్పితే ఇది ఫ్రీగా తిరగాలి. ఎక్కడెక్కడన్నా టైట్గా అనిపించిందంటే మిషన్ అనేది మళ్ళీ మనం ఈ స్పేర్ బిగించినా సరే మళ్ళీ టైట్ అవుతుందండి. అందువల్ల ఏంటంటే ముందుగానే మనం ఇక్కడ ఎక్కడన్నా ఈ పీసెస్ ఎక్స్ట్రా పీసెస్ కానీ ఏమన్నా ఉన్నా డస్ట్ ఏమన్నా కూడా క్లీన్ చేసుకోవాలి. ఓకేనండి. అలా ఇచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూసారు. ఇక్కడ మనకి మిషన్కి వచ్చేసి ఇక్కడ పాయింట్ ఉంది చూసారు. ఈ పాయింట్ కరెక్ట్గా సెట్ అవ్వాలండి మనకి. ఈ పాయింట్ అనేది ఈ ప్లేస్ దీనికి కరెక్ట్గా సెట్ అవ్వాలండి. ఇక్కడ చూడండి, మనం బిగించేటప్పుడు కూడా ఇక్కడ ఇలా పట్టుకోవాలండి. ఇది ఈ పొజిషన్లో ఉండాలండి. మరీ ఎక్కువ దానికి ఆనుకోకూడదని అలా అని చెప్పి మరీ లూజ్ ఉండకూడదండి. కొంచెం గ్యాప్ ఉంటే చాలండి. ఈ గ్యాప్లోకి వచ్చేసి మనం ఒక స్క్రూ వచ్చింది కదండి. ఇక్కడ స్క్రూ ఉంటుందండి. ఈ స్క్రూ ఇలా బిగించుకోవాలి. ఈ స్క్రూని చాలా ఈజీగా మనం బిగించుకోవచ్చండి. ఇలా ఈ స్క్రూ మొత్తం టైట్ కాకముందే సెట్ చేసుకోవచ్చు అండి. ఫుల్గా టైట్ చేస్తే సెట్ చేయలేము. కొంచెం టైట్ కాకముందే సెట్ చేసుకొని ఫుల్ టైట్ చేసుకోవాలని స్క్రూ ఇలా మన స్క్రూ డ్రైవర్తో ఇదిగోండి కొంచెం ఇలా అంటే మనకు కొద్దిగా గ్యాప్ కనపడాలండి. అదే ఇది మొత్తం తీసి ముందుకు కనిపిస్తే ఇది తిరగదండి. ఇది తిరగకపోతే దారం అనేది మళ్ళీ చిక్కుపడుతుంది. కొంచెం గ్యాప్ ఉంచుకోండి. గ్యాప్ ఉంచుకొని నట్ అనేది టైట్ చేయండి. టైట్ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం గ్యాప్ ఉంది. సో ఇప్పుడు చూడండి మిషన్ తిరుగుతుందో లేదో చూద్దాం. ఇప్పుడు చూడండి మిషన్ ఇప్పుడు మనకి ఇందాక తిరగలేదండి, ఇప్పుడు మిషన్ తిరుగుతుంది. ఇప్పుడు మోటార్తో రన్ చేసినా కూడా మనం మిషన్ అనేది రన్ అవుతుంది. ఇలా మిషన్ దారం ఇరుక్కుంటే మనం చేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ నీడిలండి. నీడిలు పెట్టుకునే విధానం కూడా ఒక సైడు ఇక్కడ చూడండి, ఒక సైడు చిన్న గుంట మాదిరిగా ఉంటుందండి. ఇక్కడ ఒక సైడు ఒక బారు గాడిలాగా వస్తుందండి. ఈ చిన్న గుంట మాదిరి ఉండేది బ్యాక్ సైడ్కి వెళ్ళాలండి. ఇలా పైకి ఎంతవరకు అయితే వెళ్ళిద్దో అంతవరకు వెళ్ళనిచ్చి ఇక్కడ ఉన్న నట్టు మళ్ళా మనం టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఒకసారి నీడిలు తిప్పి చూసుకోవాలండి. నీడిలు ఏమన్నా కింద ఉక్ సెట్ అంటామండి దీన్ని. ఈ ఉక్ సెట్కి ఏమన్నా తగులుతుందేమో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఈ ప్లేట్ అనేది టైట్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ స్క్రూస్ తీసుకుని ఒక్క నిమిషం. ఇక్కడ సెట్ చేసుకోండి. ఈ ప్లేట్ సెట్ చేసుకున్న తర్వాత ఈ నట్లు మళ్ళీ టైట్ చేసుకోండి. మళ్ళీ ఈ నట్ అనేది టైట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ టైట్ అండి, మరీ ఎక్కువ లూజ్ వద్దండి. లూజ్ ఉన్న ప్లేట్ కదులుతుందండి. ఎక్కువ టైట్ అయినా మళ్ళీ మనం ఇప్పదీయాలన్నా ఇబ్బంది పడతాం కాబట్టి మనము ఇలా ఇప్పదీయకుండా చూడండి, ఈ ప్లేట్కి కూడా ఈ నీడిల్ అనేది మనకు టచ్ అవ్వటం లేదు. ఇక మళ్ళీ ఎప్పుడులాగా జిగ్జాగ్ పాదం అండి. ఈ జిగ్జాగ్ పాదం ఇలా చేసుకోవచ్చు అండి. దారం ఇరుక్కుంటే మనం చాలా ఈజీగా ఈ మిషన్ అనేది మనం చాలా ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏ మెకానిక్ దాకా కూడా వెళ్లకుండా మనమే చేసుకోవచ్చు అండి. ఓకేనండి. చూడండి ఎంత ఈజీగా నడుస్తుందో మిషన్, చాలా ఫ్రీగా నడుస్తుంది కదండి. ఓకేనా? ఓకేనా మేడం? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. దయచేసి లైక్ చేయండి. Thank you.